నాలుగేళ్లుగా కేవలం 5-6 వేల వేతనం చెల్లిస్తూ తమతో వెట్టిచాకిరీ చేయించుకుంటున్నారని నల్గొండ ప్రభుత్వ మెడికల్ శానిటేషన్ మరియు సెక్యూరిటీ గార్డ్స్ ఆవేదన వ్యక్తం చేశారు. తమ వేతనాలను 15,600కు పెంచాలని డిమాండ్ చేశారు. డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ నల్గొండ ప్రభుత్వ మెడికల్ కాలేజీ శానిటేషన్ మరియు సెక్యూరిటీ గార్డులు మంగళవారం మెడికల్ కళాశాల ఆవరణలో మోకాళ్లపై కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని మెడికల్ కాలేజీలలో కాంట్రాక్టర్లను మార్చినప్పటికీ నల్గొండ మెడికల్ కాలేజీలో మాత్రం కాంట్రాక్టర్ను మార్చలేదని, అన్ని చోట్ల కనీస వేతనం 15,600 రూపాయలు చెల్లిస్తున్నప్పటికీ నల్గొండ మెడికల్ కళాశాలలో మాత్రం వేతనాలను పెంచడం లేదని అన్నారు. తక్షణమే తమ వేతనాలను సైతం 15,600కు పెంచాలని, పీఎఫ్, ఈఎస్ఐను సకాలంలో చెల్లించాలని డిమాండ్ చేశారు. ఆర్డర్ కాపీలను అందజేసి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. చాలీ చాలని వేతనాలతో వెట్టి చాకిరీ చేస్తున్నప్పటికీ అధికారులు తమను పట్టించుకోవటం లేదని, అంతేకాకుండా గత 3 నెలలుగా వేతనాలు రావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. 8 నెలలుగా పెండింగ్లో ఉన్న పీఎఫ్, ఈఎస్ఐను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మురళి, సైదమ్మ, తాహెరా బేగం, రేణుక, విజయ, కరుణ, అండాలు, చంద్రమ్మ, మంగమ్మ, అన్నపూర్ణ, శిరీష, స్వర్ణలత తదితరులు పాల్గొన్నారు.
పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే. కలెక్టర్ గారు ఎమ్మటే, కలెక్టర్ గారు ఎమ్మటే. మా జీతాలు, మా జీతాలు, మా జీతాలు.
జీతాలు వెంటనే, జీతాలు వెంటనే, జీతాలు వెంటనే. సార్, మేము 2019 నుంచి ఇందులో శానిటైజరు, సెక్యూరిటీ గార్డ్స్గా పనిచేస్తున్నాం సార్. మేము 5 ఇయర్స్ నుంచి మేము ఇందులో పనిచేస్తున్నాం. అప్పుడు జీతాలు 4 ఇయర్స్ మంచిగానే సాయి సెక్యూరిటీ వాళ్ళే వేసిర్రు. మేము ఎన్నడూ ధర్నా చేయలేదు, ఎన్నడూ ఈ జీతం వేయమని మేము ఎప్పుడూ అడగలేదు. ఈ సంవత్సరంన్నర 2 సంవత్సరాల నుంచి అవుట్సోర్సింగ్ పోస్టులు వాళ్ళు ఎక్కిన కాడ నుంచి మేము ఈ ధర్నాలు చేయాల్సి వస్తుంది. ఈ జీతాలు సరిగా వేయడం లేదు. ప్లస్ ఇందులో పని చేయటమే కానీ ఊకే ప్రతి నెల జీతాలు వేయండి సార్, జీతం వేయండి సార్ అని మేము అడగలేము. ప్రతి నెల వాళ్ళు వేస్తే మేము ఎందుకు ధర్నా చేసి టెంట్ వేస్తాం సార్? లోపల ఉన్న వాళ్ళు ఏమంటారు సార్ వాళ్ళు, ప్రిన్సిపాల్ మేడం వాళ్ళు, మీరు ప్రతి సంవత్సరం ప్రతి నెల ధర్నా చేయడం మాకు ఇబ్బందిగా ఉందండి అని చెప్తున్నారు సార్. మేము ప్రతి నెల జీతం వస్తే మేము ఎందుకు ధర్నా చేస్తాం సార్? ప్రతి నెల వేస్తే మేము కంటిన్యూగా పని చేసుకుంటూ వెళ్తూనే ఉంటాం కదా. అందుకనే మాకు ప్రతి నెల జీతాలు వేస్తే మేమేం పని ఏం ఆపము. మాకు ఒక గుర్తింపు కావాలి సార్. కలెక్టర్ గారు సార్ రావాలి, మంత్రి గారు సార్ రావాలి. అప్పుడు మంత్రి గారు సార్ చెప్పినా కానీ మాకు జీతాలు అమలు కాలేదు. 15,600 ఇస్తామన్నారు సారు, చెప్పి వెళ్ళిండ్రు ప్రిన్సిపల్ మేడంకి. అది అయినా కానీ అమలు చేయలేదు.
మేడం గారు మాకు ఒక పరిష్కారం ఏం చూపించి వెళ్ళలేదు. వేరే మేడం వచ్చినారు ఇప్పుడు. ఆ మేడం ఏదో ఒకటి చెప్పి వీళ్ళకి వెళ్తే కానీ మాకు సమస్యకు పరిష్కారం అయ్యేది. ఏం చెప్పకుండానే వెళ్ళింది ఆమె కూడా. ఇప్పుడు మా సమస్యకు పరిష్కారం మరి ఎవరు చెప్తారో ఏమో, కలెక్టర్ గారు వస్తారో, మంత్రి గారు వస్తారో, ఎవరు వస్తారో. మా 35 కుటుంబాలు ఇందులో ఆధారపడి ఉన్నాయి సార్. మాకు ఇప్పుడు 3 నెలల నుంచి ఆ సాయి సెక్యూరిటీ వాళ్ళ నెల 20 రోజుల పైసలు రావాలి, ఈ 3 నెలల పైసలు రావాలి. 5 నెలల జీతం లేకుంటే ఇంట్లోకి ఎట్లా వెళ్తుంది? ఇప్పుడు భర్తలు పని చేయని వాళ్ళమే కుటుంబాలు చాలామంది ఉన్న 10-15 కుటుంబాల దాకా ఉన్నాయి. ఆడోళ్ళు చేస్తే ఇంటికి పోయి ఆడోళ్ళ మీద బతికే కుటుంబాలే ఉన్నాయి సార్. ఇందులో 10-15 కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాల వరకు మేమైతే మందు తాగి చావాలనా లేకపోతే పెట్రోల్ పోసుకొని చావాలనా, ఈ పరిష్కారం తేలిన దాకానైతే మేమైతే ఈ ధర్నా నుంచి విరమించుకోము. సార్ వాళ్ళు ఏం మాకు పరిష్కారం కావాలి, మాకు అనేది ఒక గుర్తింపు కావాలి సార్. ఇందులో మాకు ఒక మీరెవరు అనేది రావద్దు, మాకు ఒక గుర్తింపు కావాలని కోరు.
సంది చేస్తున్నా కానీ ఒక గుర్తింపు లేదు మాకు. మమ్మల్ని ఎవరు అని ఎప్పుడు పోయినా ఎవరు, ఎప్పుడు పోయినా ఎవరు అనే మాటే మాట్లాడుతురు కానీ మీరు మాకు పని చేస్తుర్రు అని మాకు జీతాలు ఇస్తలేరు సార్ వాళ్ళు. ఇప్పుడు కూడా మేడం మీ కాంట్రాక్టర్నే అడగండి, మాకు తెలియదు, మీరెవరో మాకు తెలియదు, మిమ్మల్ని మేము పెట్టుకోలేదు కాబట్టి మీరు మాకు తెలియదు. మీ ఎంతసేపటి DO office కాడికి పోండి, మీ ఏజెంట్స్ కాడికి పోండి, అక్కడనే వాళ్ళకి చెప్పుకోండి మీ బాధ ఏందో, కానీ మా కాడ కూర్చోకండి చెప్తుర్రు. ఇంట్లో పెట్టించిండు పోయిండు. ఇప్పుడు మా జీతాలు లేక 3 నెలలు సార్, 3 నెలల సంది ఇటు రావట్లేడు. పక్కన హాస్పిటల్ వాళ్ళకి వేసినట్టు వేసిర్రు, ఒక నెల 2 నెలలు వేసిర్రు మేడం సార్. అదే ప్రకారంగా వేసేదానికి వీళ్ళు జీతాలు వీళ్ళు బిల్లులు పెట్టట్లేరు అని ఈయన చెప్తుండు, పెట్టినా వేస్తలేరు అని వాళ్ళు చెప్తురు. ఈ తప్పు ఎవరిదో ఏమో సార్, కానీ మాకైతే ఇది సరిదిద్ది మమ్మల్ని కొంచెం ఒక కొలికి తేవాలని కోరుకుంటున్నా సార్.